రాప్తాడు మండలం TDP SC cell convener పాలచర్ల ముత్యాలప్ప మాట్లాడడం జరుగుతుంది. హంద్రీనీవా కాలువ గురించి ప్రకాష్ రెడ్డి గారు ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. దీన్ని ఖండిస్తూ ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అయ్యా ప్రకాష్ రెడ్డి, 5 సంవత్సరాల్లో నువ్వు ఏమి చేసింది? అభివృద్ధి ఎక్కడ ఏమీ లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత, పరిటాల సునీతమ్మక్క గారు ఎమ్మెల్యే అయిన తర్వాత హంద్రీనీవా కాలువకి నీళ్లు తెస్తా ఉంటే అది చూచి నువ్వు ఓర్వలేక ఈరోజు బురద చల్లడం జరుగుతుంది. ఇది ఎంత మటుకు నీ మటుకు సమంజసం? 5 సంవత్సరాల్లో రాప్తాడు నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని అణగదొక్కడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వస్తానే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలని ముందంజలో నడిపించుకుంటూ పరిటాల కుటుంబము ఎస్సీ ఎస్టీలకి ప్రాధాన్యత ఇస్తుంటే నువ్వు అది చూసి ఓర్వలేక ఈరోజు పరిటాల కుటుంబం మీద బురద జల్లడం జరుగుతుంది. అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, ఇది నువ్వు ప్రెస్ మీట్లు పెట్టడం ఇది ఎంత మటుకు సమాన్వితమో మాకి తెలియజేయాలని చెప్పి నిన్ను కోరుతా ఉన్నాం. నువ్వు 5 సంవత్సరాల్లో ఎక్కడే కానీ ఒక రోడ్డు కానీ వేయించిన పాపాన లేదు. కనీసం తోపుదుర్తి నుండి తగరకుంట వరకు కానీ ఈరోజు నువ్వు పీకన రోడ్డు అట్లే ఉంది, జనాలు ఇబ్బందులు పడుతున్నారు. నువ్వు ఆ రోజు చేసిన పాపం ఇప్పుడు కానీ ఇంకా పోలేదు. అందుకే మా ఎస్సీ ఎస్టీలు అంత కలిపి ఆ రోజు ఇతను ఎలక్షన్లో మనకి పనికిరాడు అని ఆ పొద్దు తిరస్కరించడం జరిగింది. ప్రకాష్ రెడ్డి గారు, ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు గత 5 సంవత్సరాల్లో నేను ఏమి చేసినానని నీ ఆత్మసాక్షి నువ్వు బయటకు చెప్పాలా. జనాలకి రెచ్చగొట్టే మాటలు మాట్లాడకూడదు. రాప్తాడు నియోజకవర్గం ప్రజలు గమనించాలా.
పరిటాల సునీతమ్మక్క గారి మీద కానీ, కూటమి ప్రభుత్వం మీద కానీ అవాకులు చవాకులు పేలిస్తే చూస్తూ ఊరుకుండే ప్రసక్తే లేదు. దీనికి రాబోయే కాలంలో పరిమాణాలు ఎదుర్కొంటావు ప్రకాష్ రెడ్డి గారు చేస్తాను.